ఒక అమ్మాయిని ఎంత టార్చర్ పెట్టారంటే ఒకసారి మీరే చూడండి.
నిన్ను అక్కడ చంపేస్తాను, నీ కూతురు నా చేతిలో ఇక్కడ చచ్చిపోద్ది. నీకు నీ కూతురు కావాలంటే ఇక్కడికి వచ్చి నువ్వు వ్యభిచారం చేయాలని అన్నది. అమ్మాయి తెల్లగా ఉండాలి, బాగా చిన్నగా ఉండాలి, పది సంవత్సరాల పిల్ల అయినా సరే వదలరు మేడం అలాంటి వాళ్ళు. ఇరవై మంది ఉన్నా ముప్పై మంది ఉన్నా సరే బట్టలు ఇప్పి డాన్స్ చేయాలని. అదేటాక పచ్చి దాని పాలు కూడా ఇవ్వాలక్క అని అన్న. పాలు తడుతుద్దులే అని చెప్పి నువ్వు వ్యభిచారం చేయాలి, రూమ్లకి వెళ్ళి ఫోన్లు వస్తున్నాయి నీకోసం అని చెప్పి అన్నాను మేడం. రాత్రి తొమ్మిదింటి నుంచి మళ్ళీ మరుసటి రోజు పొద్దున్న తెల్లవారుజామున ఐదింటి వరకు ఉంచుతాను. అందులో రో ఒక్కొక్క పూటకు మనిషిని నలుగురేసి తిరగనంటే చోటు ఏది లేదు మేడం. ఎక్కడ నాకు న్యాయం జరగలేదు మేడం.
చాలామంది ఆహ్, వ్యభిచారం చేస్తారు. ఎందుకు అంటే ఇంట్లో పరిస్థితి బాలేక, కొంచెం పైసలు అవసరం ఉండి చేస్తారు. ఓకే. అది వాళ్ళ పర్సనలు. వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీని ఎలాగో అయినా సరే కొంచెం ఫైనాన్షియల్‌గా చూసుకోవాలని చెప్పి కొందరు ఆ మార్గాన్నయితే ఎంచుకుంటారు. కానీ ఇదేంటంటే బలవంతంగా తీసుకొచ్చి మరి వాళ్ళకిష్టం లేకున్నా గూడా వాళ్ళు చంపుతా అని చెప్పి వాళ్ళని కొట్టి, వాళ్ళ ఫ్యామిలీకి దూరం చేసి మరి చాలామంది పిల్లల్ని గావచ్చు, పెద్దవాళ్ళని గావచ్చు ఈ ఊబిలోకైతే దించుతుర్రనమాట.
Bunk madam.
ఆహా!
అందులో వర్క్ చేశాను మేడం.
హ్మ్.
గొల్లవల్లి భారతి అన్న ఆవిడ పెట్రోల్ కొట్టించుకుని వచ్చేది మేడం.
హ్మ్.
ఇంట్లో పని చేస్తావా, మా ఇంట్లో పని చేయడానికి వద్దు అని అన్నాను.
హ్మ్.
సరే అని ఎంత ఇస్తారని పదిహేను వేలు ఇస్తారని చెప్పింది మేడం.
అయితే ఈ ఒక వ్యక్తి తను చాలా అంటే చాలా చిన్న ఏజ్‌లోనే పెట్రోల్ బంక్‌లో పనిచేస్తున్నప్పుడు ఈ గొల్లవెల్లి భారతి అనేటామె పెద్దపల్లిలో పెద్ద అంటే వ్యభిచార గృహం నడిపే ఒక అమ్మాయి అనమాట. అయితే తనకు తెలవదు కదా పెట్రోల్ బంక్‌లో పనిచేస్తున్న ఆమెకు. అయితే రెగ్యులర్‌గా పెట్రోల్ కొట్టించుకునేటప్పుడు మామూలుగా ఫ్రెండ్లీగా మాట్లాడేది. అయితే ఒకరోజు ఏందంటే ఏం చేస్తావు ఇక్కడ తక్కువ జీతంకి, నా ఇంట్లో పని చెయ్యి పదిహేను వేలు ఇస్తా అంటే ఆమె ఏడు ఎనిమిది వేలకు పనిచేసే అమ్మాయి కాబట్టి పదిహేను వేలు అనేసరికి ఇంట్లో పనే కదా అని చెప్పి తనైతే వాళ్ళ ఇంటికి వెళ్ళడం జరిగింది. ఎళ్ళాక ఒక వన్ మంత్ అయితే చూసింది. చూడంగానే వాళ్ళు వీళ్ళు ఎవరో వచ్చిపోతుర్రు. తనకు చాలా డౌట్ వచ్చింది. అయితే సెపరేట్ కొన్ని రూమ్‌లు ఉండేదంట. అక్కడికి తననంటే వెళ్ళనిచ్చేది కాదంట. అయితే తను ఆహ్, ఎందుకో డౌట్ వచ్చి అమ్మా ఇది బాలేదని చెప్పి జీతం తీసుకోగానే వెళ్ళిపోదాం అని చెప్పి తనైతే అందాం వెళ్దాం అనుకుంది. కాకపోతే ఏంటంటే నెల జీతం కాకుండా ఒక పదిహేను రోజుల వరకు కూడా, నెల పదిహేను రోజులు అంటే నలభై ఐదు రోజుల వరకు తనకు జీతం ఇయ్యలే అనమాట. అయితే అక్క జీతం ఇచ్చేసాక నేను వెళ్తా, నాకు నచ్చట్లేదు ఇక్కడ అంటే, అట్లెట్లా నేను తీసుకొచ్చినా అనుకుంటున్నావు, నిన్ను వ్యభిచారం చేయడానికే తీసుకొచ్చినా అని చెప్పి ఆ అమ్మాయితోని ముఖం మీద చెప్పేసింది అనమాట. అయితే లేదు నేను చేయనంటే ఒక నలుగురు ఐదుగురితోని కొట్టించి ఒక రూమ్‌లో పడేసి తనకిష్టం లేకున్నా కూడా వేరే వాళ్ళు వచ్చినప్పుడు తనని హింసించి నలుగురితో కొట్టించి ఖచ్చితంగా వెళ్ళాలని చెప్పి తననైతే ఈ ఊబిలోకి అయితే దించిందనమాట. తను తప్పేది అంటే ఇక చేసేది ఏం లేక తనైతే దీంట్లోకైతే దిగేసింది. చాలా సార్లు తప్పించుకుందామని ప్రయత్నం చేసి ఏదో ట్రైన్ ఎక్కి బస్ ఎక్కి చాలా దూరం పోతే అయితే ఈమెకు కొంచెం పోలీస్ అక్కడ పోలీసులు కూడా తను కానిస్టేబుల్ తన లవర్ అంట, అంటే పెళ్లి చేసుకుందంట ఒకరిని, ఇంకొకరినేమో ఉంచుకుందంట. ఇద్దరు పోలీసులు అయితే ఆమెకు అండగా ఉండేవాళ్ళంట. అంటే తను ఎక్కడికి వెళ్ళినా కూడా, పారిపోయి ఎక్కడికి వెళ్ళినా కూడా ఆ పోలీసుల సహకారం తీసుకొని తన లొకేషన్ని ట్రేస్ చేసి ఆ! నువ్వు పలానా ఊర్లో ఉన్నావు గదా! అక్కడికి రౌడీలొస్తుర్రు. నిన్ను చంపేస్తారు ఈడికి రాకపోతే అని చెప్పేసరికి తను అరే! నేను ఉన్న లొకేషన్‌ని కనిపెట్టిందంటే అమ్మో! వాళ్ళొస్తారని చెప్పి భయపడి మళ్ళీ తనైతే ఈమె ఎవరైతే ఈ వ్యభిచార గృహం నడిపిస్తుందో ఆమె దగ్గరికైతే వచ్చేదనమాట. చాలా అంటే చాలా హింసించిర్రు. కొన్ని రోజుల తర్వాత తను ప్రెగ్నెంట్ అయింది. ప్రెగ్నెంట్ అయినాక కూడా ఆ వ్యభిచారం చేయాలి, చేయాలి, చేయాలి అని చెప్పి తనని టార్చర్ చేసి మరి తొమ్మిదో నెల వరకు కూడా, తొమ్మిదో నెల వరకు కూడా తనతోనైతే ఈ వ్యవహారం అయితే నడిపించింది. లాస్ట్‌కు ఒక పాప పుట్టినప్పుడు కూడా ఆ పాపని తను తీసుకొని తన తల్లికి దూరం చేసి మరి వేరే వాళ్ళకైతే ఇచ్చిందంట. నా పాపేది, నా పాపేది, నా పాపేది అంటే వేరే వాళ్ళకిచ్చినా పెంచుకోమనని చెప్పి తను చెప్పడం అయితే జరిగింది. ఖచ్చితంగా నా పాపను చూపెట్టు, పాపను చూపెట్టు అంటే ఒకసారి తీసుకొచ్చి చూపిచ్చింది. అలాగే ఎవరైతే ఆ పాపను తీసుకెళ్ళిర్రో వాళ్ళకి నెలకింత పే చేయాలని చెప్పి ఈమెకిచ్చే అమౌంట్‌లోనే వాళ్ళకైతే అమౌంట్ ఇచ్చేదంట. కాకపోతే ఏందంటే ఇక్కడ ఆ అమౌంటు ఎవరైతే బాధితురాలుర్రో ఆమెకిచ్చేది కాదంట. పిల్లల్ని పెంచే వాళ్ళకి కూడా అమౌంట్ ఇచ్చేది కాదంట. ఈ గొల్లవెల్లి సునీత, ఈ సునీత అయితే ఎవరైతే ఉన్నారో ఈ సునీత చాలా అంటే చాలా కిలాడి. ఎందుకంటే ఇద్దరు పోలీసులని అండగా పెట్టుకొని చాలా అయితే నడిపించింది. వేరే వాళ్ళు ఎవరైనా రైడ్స్‌కొచ్చినా కూడా వీళ్ళకి ఆల్రెడీ ఇన్ఫర్మేషన్ వచ్చేది. వీళ్ళనైతే దాపెట్టేదంట. చాలా అంటే చాలా నడిపించింది. ఈ ఎంత అంటే ఇక ఆహ్, చెప్పాలంటే అక్కడ చాలామంది ఆహ్, రాజకీయ నాయకులను కావచ్చు, పోలీసులను కావచ్చు తన అదుపులో అయితే పెట్టుకుందనమాట. అంత అయితే నడిపించింది. చాలామంది చ- అంటే అక్కడికి చాలామంది ఏమంటుర్రంటే ఇప్పుడు పెద్దపల్లిలో ఒకప్పుడు ఉండేది ఇప్పుడు లేదని చాలామంది అక్కడైతే అన్నారు. కాకపోతే ఈ విషయం వచ్చిన తర్వాత చాలామంది పోలీసులు ఇంట్రాగేషన్ చేయడం వల్ల కొన్ని అక్కడ గృహాలు ఎక్కడైతే ఉన్నాయో వ్యభిచార గృహాలైతే బయటపడుతున్నాయి. అయితే తను ఆహ్, చెప్పిన విషయం ఏంటంటే నిజంగా చాలా అంటే చాలా అసలుకు తను ఎన్ని సార్లు కేస్ పెడదామని పోయినా కూడా తన మీద కేసే తీసుకోపోయేదంట. అంటే మీరే అర్థం చేసుకోండి తనకక్కడ ఎంత పలుకుబడుందో. లాస్ట్‌కు చివరికి ఏం చేయాలో తెలవక తన బిడ్డను దూరం చేసుకొని, తన పాప దగ్గర లేకుండా ఇంకోసారి కూడా ఇట్నే బయటకైతే ఎక్కడికో ఏడికైతే ఆడికని చెప్పి బయటకైతే వెళ్ళిపోయిందంట. వెళ్ళిపోతే కాల్ చేసి మీ పాప మా దగ్గరనే ఉంది కదా! నువ్వు రాకపోతే మీ పాపని చంపుతా అని చెప్పి బెదిరించిర్రంట. బెదిరిస్తే అయ్యో! ఎన్ని రోజుల దాకా ఉంది త- బతికుంది తన గురించే కదా! అని చెప్పి మళ్ళీ తను రిటర్న్ అయితే తిరిగి రావడం అయితే జరిగింది. చివరికి ఎలాగో అలాగా ఆహ్, ఈ ఎవరైతే ఈ సునీత అయితే ఉందో ఆ అమౌంటు వాళ్ళకు పిల్లలు పెంచే వాళ్ళకి ఇయ్యాలి కదా! ఆ విషయంలో ఇద్దరికైతే గొడవ అయింది. పోలీస్ స్టేషన్ కాడ కేస్ అయితే కూడా వాళ్ళని పిలిపిచ్చిర్రు. ఎవరైతే పిల్లల్ని పెంచుకుర్రో. పిలిపించిన తర్వాత ఖచ్చితంగా మీరు పిల్లల్ని పెంచుకుంటుర్రు కాబట్టి ఖచ్చితంగా అమౌంట్ ఇయ్యాలని చెప్పి ఈ బాధితురాలికైతే అక్కడ ఉన్నటువంటి ఎస్ఐ అమ్మాయి అయితే చెప్పిందంట.
కానీ ఇక్కడ ఈ అమ్మాయి ఈమె సునీత అనేటామె ఎవరుండ్రో ఇక్కడ ఈమె వ్యభిచారం చేస్తున్నందుకు ఇక్కడ ఈమెకు పైసలు ఇవ్వట్లేదు. అక్కడ పిల్లలకు పైసలు ఇవ్వట్లేదు. ఈమెకి ఏమని చెప్తుందంటే నేను పిల్లలకు పైసలు పంపిస్తున్నా అని చెప్తుంది. తీరా అక్కడ చూస్తే అక్కడ కూడా పైసలు పంపిస్తలేదు. లాస్ట్ తనకి ఏం చేయాలో తెలియక చాలా మంది దగ్గరికి వెళ్ళి ఇసిగెత్తిపోయింది. ఏం చేయాలో అర్థం కాకుండా లాస్ట్కు ప్రజారాజ్యం పార్టీ దగ్గరికి పవన్ కళ్యాణ్ గారు ఉండే పార్టీ దగ్గరికి వెళ్తే, అమ్మ నేను పలానా కొన్ని నెంబర్లు ఇస్తా, వాళ్ళకైతే కాంటాక్ట్గా ఖచ్చితంగా నీ ప్రాబ్లం సాల్వ్ అవుతుంది, ఇది సోషల్ మీడియాకి వెళ్తే మాత్రం నీ ప్రాబ్లం సాల్వ్ అవుతుంది అంటే తను ఎవరైతే ఈ తులసి చందు, నిజంగా అమ్మ నీకైతే నిజంగా హ్యాట్సాప్ చెప్పాలి. తను తులసి చంద్ దగ్గరికి వెళ్ళి ఫోన్ చేసి మాట్లాడితే పిలిపించుకొని మరి తను చెప్పిన ప్రాబ్లమ్స్ అన్నీ ఈ ఇంటర్వ్యూ అయితే చేసింది. నిజంగా అసలు చాలా గట్స్ అనుకోవాలి. ఎందుకంటే ఇంత ఇంత పెద్ద వాళ్ళ చెయ్యి ఉందని తెలిసినా కూడా తను వాళ్ళ ఫేస్లు, ఎస్ఐ ఫేస్ కావచ్చు, అటుకాక ఈ సునీత అనే అమ్మాయి ఫేస్ కావచ్చు, కానిస్టేబుల్ ఫేసులు కూడా మన యూట్యూబ్లో ముఖాలు వేసి మరి క్లిప్లు వేసి మరి వాళ్ళ గురించి ప్లే చేసి మరి వాళ్ళ గురించి ఈ ఇంటర్వ్యూ అయితే రిలీజ్ చేసింది. నిజంగా హ్యాట్స్ ఆఫ్ అక్క. నిజంగా మీలాంటి వాళ్ళు ఉంటే మాత్రం ఖచ్చితంగా చెప్తున్నా కదా, చాలా అంటే చాలా ప్రాబ్లమ్స్ సాల్వ్ అవుతాయి. ఇది చాలా మంది ఎంతో మంది దగ్గరికి వెళ్ళినా కూడా ఈ ప్రాబ్లం ఎవరికి తెలియదు. తులసి చంద్ దగ్గరికి వచ్చిన తర్వాత తను వీడియో చేయడం వల్ల చాలా అంటే చాలా మందికి అయితే తెలిసింది. అయితే ఈ వీడియో నేను చేయడానికి కారణం ఏంటంటే ఈ తులసి చందు అనే వాళ్ళ ఛానల్ ఎక్కువ మంది సబ్స్క్రైబ్ కారు. ఎందుకంటే తను ఒక బీజేపీ గురించి ఏదన్నా బ్యాడ్గా ఒక వీడియో చేసిందనుకో, ఎవరైతే బీజేపీ కార్యకర్తలు తనని సబ్స్క్రైబ్ నుంచి అన్సబ్స్క్రైబ్ కొట్టుకుంటారు. ఒకవేళ కాంగ్రెస్ వాళ్ళ గురించి వీడియో చేస్తే కాంగ్రెస్ వాళ్ళు అన్సబ్స్క్రైబ్ కొట్టుకుంటారు. తనకు సిక్స్ హండ్రెడ్ కే సబ్స్క్రైబర్స్ అవుతారు. అయితే ఈ వీడియో పోవచ్చు మా సరౌండింగ్లో తెలుసో తెలీదో, నేను చేస్తే కొంతమందికి తెలుస్తుంది అని చెప్పి ఈ వీడియో అయితే చేస్తున్నా. కావాలనుకుంటే మీరు తులసి చందు అని కొట్టి చూడండి, మీకైతే ఫుల్ ఫార్టీ మినిట్స్ వీడియో అయితే మీకు ఉంటుంది. దాంట్లో తులసి చందు గారు చెప్పిన క్వశ్చన్స్కి బాధితురాలు చెప్పిన ఆన్సర్లు అయితే చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా అయితే ఉంటాయి. మీకు పూర్తి వివరాలు కావాలనుకుంటే ఆ వీడియో చూడండి, లేకపోతే నేను చెప్పిన ఎక్స్ప్లెనేషన్ అంటే మీకు అర్థమైపోతుంది. కాకపోతే అక్కడ ఏంటంటే ఫేస్ టు ఫేస్ ఇద్దరు మాట్లాడతారు కాబట్టి చాలా అంటే చాలా కరెక్ట్గా ఉంటుంది. లాస్ట్కి తన దగ్గరకు వచ్చిన తర్వాత ఈ వీడియో చేసిన తర్వాత చాలా అంటే చాలా మంది రాజకీయ నాయకులు కావచ్చు, తెలంగాణలో ఉన్నటువంటి కొన్ని పోలీసులు కావచ్చు, పెద్ద పెద్ద పోస్టులు ఉన్న వాళ్ళు కావచ్చు, తులసి చంద్కి కాల్ చేసి కొన్ని డీటెయిల్స్ తీసుకొని మేము ఖచ్చితంగా తనకు అండగా ఉంటాం, తనకు న్యాయం జరిగేటట్టు చేస్తామని చెప్పి చాలా అంటే చాలా వరకు ఆమెకు ఉద్యోగం కావచ్చు, ఫైనాన్షియల్ కావచ్చు, చాలా అంటే చాలా సపోర్ట్ చేసిరంట. ఇటు తను చేసిన వీడియో మ్యాటర్తో సహా పవన్ కళ్యాణ్ గారికి, అలాగే చంద్రబాబు గారికి, నారా లోకేష్ గారికి, అక్కడ విద్యాశాఖ మంత్రి అయినటువంటి ఒక అమ్మాయి గారికి ట్యాగ్ చేసి మరి ట్విట్టర్లో అయితే పోస్ట్ అయితే చేసిందంట. అందరు రెస్పాండ్ అయ్యారు. ఖచ్చితంగా అక్కడ ఉన్నటువంటి పరిస్థితుల మీద ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటామని చెప్పి నారా లోకేష్ గారు కూడా రిప్లై ట్వీట్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. చాలామంది పోలీసులు ఇప్పుడు అక్కడికి వెళ్ళి అక్కడ సోదాలు అయితే చేస్తారు. చాలా వరకు వ్యభిచార గృహాలను అయితే అదుపులోకి అయితే తీసుకురు. అయితే కొన్ని కొన్ని క్లిప్పులు కూడా వచ్చినాయి. తను వేరే వాళ్ళకు ఎవరైతే ఈ సునీత అనే అమ్మాయి, వ్యభిచార గృహాన్ని నడిపిస్తున్న సునీత అనే అమ్మాయి వేరే వాళ్ళతో మాట్లాడుతూ, నన్ను దీంట్లో ఇరికిస్తారా, నేను ఇక్కడ ఏ వ్యభిచార గృహం కూడా నడవనీయను అని చెప్పి ఎవరితోనో ఆ కళాఖండిగా అయితే మాట్లాడుతుంది. అక్కడికి పోలీసులు వెళ్ళినా కూడా పోలీసులతో కూడా చాలా రఫ్ అంటే రఫ్గా మాట్లాడుతుంది. తులసి చందు ఛానల్లో అయితే ఈ రెండు వీడియోలు అవుతున్నాయి. ఎవరైనా పూర్తిగా కావాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా తన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నా చేసుకోకపోయినా పర్లేదు, కానీ అంత గట్టిగా నిలబడి తన గురించి పోరాడుతున్నటువంటి తులసి చంద్ గారి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఖచ్చితంగా రెండు వీడియోలు మాత్రం ఖచ్చితంగా చూడండి. నా ఎక్స్ప్లెనేషన్ మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం ఖచ్చితంగా క్లిక్ చేయండి. జై హింద్.